హలో అండి, నేను Shravani. Welcome back to our channel our life our wish. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇవాళ అయితే ఒక మంచి బ్లాగ్తో మీ ముందుకు వచ్చేసానండి. నా ఈవినింగ్ వర్క్ రొటీన్ అయితే షేర్ చేస్తాను. స్నాక్స్, డిన్నర్ ప్రిపరేషన్స్ ఇవన్నీ అయితే చూపిస్తూ నేను చెప్పాలనుకున్న కొన్ని మాటలు అయితే చెప్పేస్తాను. రెగ్యులర్గా నాకు ఒక కమెంట్ వస్తుందన్నమాట. సో దాని గురించి నా ఒపీనియన్ ఏంటన్నది కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాను. అలాగే మన ఫ్యామిలీ మెంబర్ అయిన అనూష గారిది పెళ్లి రోజు అండి ఇవాళ. సో మీ తరపున నా తరపున నేనే విష్ చేస్తున్నాను. అనూష అండ్ సీతారాం తులసి గారికి హార్దిక పెళ్లి రోజు శుభాకాంక్షలు. మీరు ఎప్పుడు ఇలాగే కలకాలం కలిసి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Happy wedding anniversary. 2 రోజుల స్నాక్స్ కలిపి ఇవాళ అయితే షేర్ చేస్తున్నానండి. అలాగే డిన్నర్ ప్రిపరేషన్స్లో నేను ఏమేం చేశానన్నది ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఇంకెప్పుడు చెప్పే మాట అయినా సాయంత్రం పనులంటే స్నాక్స్తోనే మొదలు కదా. జ్యూస్ చేద్దామని ఇదిగోండి ఫస్ట్ ఈ గ్రేప్స్ అయితే సాల్ట్ వేసుకుని నానబెట్టేశాను కొంచెంసేపు. ఇంకా నాన్న ఉన్నారు కదా, ఇంకా అందరూ చూడటానికి వస్తూ ఉన్నారు. వచ్చిన వాళ్ళు ఏమో ఊరికే రారు కదా, ఫ్రూట్స్ బుట్టలు బుట్టలుగా అన్నట్టు తెచ్చేస్తూ ఉన్నారు. సో అవి చాలా ఉంటున్నాయి. ఇంకా అందుకని జ్యూస్ చేసేద్దామని చెప్పి గ్రేప్స్ అయితే ఇంకా సాల్ట్ వేసి పెట్టేశాను. ఫుల్ ఆఫ్ కెమికల్స్ ఉండే ఫ్రూట్స్ కదా గ్రేప్స్ అయితే. నేను చాలా తక్కువ తీసుకొస్తానులేండి గ్రేప్స్. ఇంకా ఉన్నాయి కదా, ఇంకా వాటిని కన్జ్యూమ్ చేయాలంటే, అంటే తినమంటే మా పిల్లలు చాలా పేచి పెట్టేస్తారు. సో జ్యూస్ చేసి ఇచ్చేస్తే మనకు కూడా ఫాస్ట్గా కన్జ్యూమ్ అయిపోయినట్టు ఉంటుంది కదా అని జ్యూస్ కోసం అవైతే పక్కన పెట్టేశాను. ఇంకా సాయంత్రం పెరుగు తోడు పెట్టుకోవడం ఈ పనులన్నీ ఉంటాయి కదా, అవన్నీ చేస్తున్నాను ఒక పక్క టీ పెట్టేసుకుంటూ. ఇంకా పాలు కొంచెం వేడిగా ఉన్నాయి, అందుకని చెప్పి ఆ గ్రేప్స్ నానబెట్టిన గిన్నెలోనే పెట్టేశాను. ఇంకా వాటర్ షార్టేజ్ అయితే బీభత్సంగా ఉందండి మాకు. అందరూ చాలా జాగ్రత్తగా వాడండి వాటర్ని, చాలా ప్రీషియస్ థింగ్ అనమాట వాటర్ అయితే. ఇంకా మళ్ళీ వేరే వాటర్ ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పి ఇంకా దానిలోనే పెట్టేశాను. జస్ట్ కొంచెమే లేండి వేడి, ఎక్కువ లేవు. హైదరాబాద్లో వాటర్ కష్టాలు అయితే అందరికీ తెలిసిందే, ఇంకా రాను రాను ఇంకా ఎక్కువైపోతుందన్నమాట. సో వీలైనంత వరకు అందరూ వాటర్ని అయితే సేవ్ చేస్తూ ఉండండి. గ్రేప్ జ్యూస్ అయితే నేనైతే ఫస్ట్ టైమే లేండి చేయడం. ఎప్పుడు చేసినా కొంచెమే తెస్తాను కాబట్టి తినేస్తాము, ఇంకెక్కువ ఉన్నాయి కదా అని చెప్పి జ్యూస్ అయితే చేస్తున్నాను. చూడాలి టేస్ట్ ఎలా ఉంటుందో. నేనైతే షుగర్ కానీ ఐస్ క్యూబ్స్ కానీ ఇవేమి యాడ్ చేయను. ఏ జ్యూస్ చేసినా డైరెక్ట్ దాన్ని మిక్సీ చేయడం, ఇంకా తాగేయటం. వీలైతే కొంచెం చప్పగా ఉంది అలా అనుకుంటే హనీ యాడ్ చేస్తాను అంతే. ఏదైనా యాపిల్ జ్యూస్ అయినా ఏవైనా కూడా జస్ట్ అలా రాగానే చేసేసి ఇచ్చేస్తాను. ఇదేంటంటే లెఫ్ట్ ఓవర్ది గారెల పిండి ఉంది, ముందు రోజు బ్రేక్ఫాస్ట్కి వేసిన పిండి ఉంటే ఇంకా నెక్స్ట్ డే స్నాక్స్కి అయితే వేస్తున్నాను, కొంచెం ఉంది కదా అని చెప్పి. ఎటు కందనమాట, ఇంకా వేరే జ్యూస్ ఇవన్నీ కూడా ఉంటున్నాయి కాబట్టి సో వాటితో మేనేజ్ చేసేయచ్చు కదా అని ఆ గారెల పిండి అయితే తీసి బయట పెట్టాను ఫ్రిడ్జ్లో నుంచి. ముందు టీ ఇచ్చేస్తే ఇంకా తర్వాత పిల్లలకి జ్యూసు ఇంకా ఈ స్నాక్స్ ప్రిపరేషన్ ఇవన్నీ చేసుకోవచ్చు.
టీ వడగట్టేశాక ఇలా ఎంతమంది చేస్తారండి. ఇంకా టీ పౌడర్ని ఇలా స్పూన్తో ప్రెస్ చేస్తే మిగిలిన టీ కూడా వచ్చేస్తుంది కదా. యాక్చువల్గా అది చాలా బాగుంటుంది, టేస్ట్ చిక్కగా ఉంటుంది. సో నేనైతే కంపల్సరీ అలా చేస్తాను, ఎవరు పిసినారితనం అనుకున్నా ఏమనుకున్నా కానీ అలా అయితే అలవాటైపోయింది. ఇంక ఈ పూట ఫ్రూట్స్ అయితే చాలా ఎక్కువే అన్నట్టున్నాయి. గ్రేప్ జ్యూసు, అలాగే ఇదేమో అసలు చాన్నాళ్ళు అయిపోయింది తెచ్చి కివీ ఫ్రూటు, ఇంకా అవి కూడా కట్ చేయాలి. ఇంకా అలాగే యాపిల్ జ్యూస్ అది చేద్దాం అనుకుంటున్నాను. ఇంక ఈ గారెలు సో సఫిషియంట్ అనమాట, ఫుల్ ఆఫ్ ఫ్రూట్స్ విత్ గారెలు ఇవాళ స్నాక్స్ అయితే. అస్సలు ఆయిల్ పీల్చకుండా వచ్చాయి. ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా నేను మిక్సీలోనే వేసాను పిండి కూడా, చాలా క్రిస్పీగా వచ్చాయి. గారెల పిండి అసలు ఎప్పుడైనా మనం గ్రైండ్ చేశాక కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టి తర్వాత వేసుకుంటే బాగా వస్తాయి, మంచి క్రిస్పీగా వస్తుంది పైన లేయర్ అంతా. సో ఇంకా ఉన్న కొంచెం పిండితో ఇవాళ అయితే స్నాక్స్గా కానిచ్చేస్తున్నాను. ఇంకా నాకు వచ్చిన కమెంట్ విషయానికి వస్తే, అక్క మా రోజువారీ జీతం 500, 500తో అసలు ఎలా గడపాలి, మాకు చాలా కష్టంగా ఉంటుంది, ఏమన్నా టిప్స్ చెప్పక్క అని చెప్పి రెగ్యులర్గా కమెంట్ చేస్తూ ఉన్నారు. ఇంకా 500అనే కాదండి, దాని పక్కన ఎన్ని సున్నాలు పెరిగినా మనకు వచ్చే జీతాన్ని బట్టి మన ఖర్చులు అయితే ఖచ్చితంగా పెరుగుతూనే ఉంటాయి. ఎంత జీతం వచ్చినా ఎన్ని ఖర్చులున్నా మనకు వచ్చిన దానిలో ఖచ్చితంగా ఒక 10% సేవ్ చేయాలి, మినిమంలో మినిమం. ఇంకా అంతకన్నా ఎక్కువ సేవ్ చేసినా కూడా చాలా మంచిది. సో ఇంత తక్కువ జీతం అని చెప్పి ఇదవుతున్నారు కాబట్టి దానిలో కనీసం 10%, 500లో రోజుకి 50 రూపాయలు సేవ్ చేసినా మీరు నెలకి ఖచ్చితంగా 1500 రూపాయలు సేవ్ చేస్తారు. ఆ 1500 రూపాయలతో మనం కావాలంటే పిల్లలకి ఏమన్నా పోస్ట్ ఆఫీస్లో సేవింగ్ స్కీమ్స్ అలా కట్టుకోవచ్చు. ఇంకా వేరే అవసరాలకైనా ఏమన్నా ఖర్చులకైనా కూడా ఉంటుంది. ఇట్లా మనం సేవ్ చేసుకుంటే కనుక ప్రతిరోజు కనీసం ఒక 10% అన్నా మనకు వచ్చే దానిలో సేవ్ చేసుకుంటే నెలకి అదంతా దాచుకుని చూసుకున్నప్పుడు చాలా సంతోషంగా అనిపిస్తుంది. డబ్బు చాలా చెడ్డదండి. అది మన దగ్గర ఉందనుకోండి మనిషికి ఒక రకమైన గర్వాన్ని ధైర్యాన్ని రెండింటినీ ఇస్తుంది. మన దగ్గర లేదనుకోండి మనం చాలా కృంగతీసేస్తుంది. రేపు ఏదన్నా ఖర్చులు వస్తే ఎట్లా, ఈ అవసరాలు ఎట్లా అని చెప్పి మనిషిని ఇంకా నిద్రపోనివ్వదనమాట. అంతటి విలువన్న డబ్బుని మనం చాలా జాగ్రత్తగా అయితే చూసుకోవాలి. వచ్చిన దానిలో ఎంతో కొంత ఖచ్చితంగా జాగ్రత్తగా పొదుపు చేసుకోవాలి. తక్కువ కదా అని వచ్చిందంతా ఖర్చు చేసామనుకోండి, రేపొద్దున ఏదన్నా పెద్ద అవసరం వచ్చినప్పుడు మన దగ్గర ఉండదు. ఇంకప్పుడు ఏం చేస్తాం, ఖచ్చితంగా అప్పులు వీటిల్లోకి వెళ్ళిపోతాం. ఇంకొకసారి అప్పు చేయడానికి అలవాటు పడ్డాం అనుకోండి, ఇంకా మనకు అదే మార్గంగా కనిపిస్తుంది. వాటికి వడ్డీలు కట్టుకోవడమే మన జీవితం అంతా సరిపోతూ ఉంటుంది. సో అట్లా కాకుండా ఎంత వచ్చినా దానిలో కొంతన్నా సేవ్ చేస్తూ ఉన్నాం అనుకోండి, ఆ పొదుపు అన్నది మన ఫ్యామిలీని కాపాడుతూ ఉంటుంది.
మనిషి మనుగడ కొనసాగించడానికి అవసరమైన ఏంటండి? కూడు, గుడ్డ, నీడ కదా. సో ఎవరు ఎంత తాపత్రయపడినా పోరాటం చేసినా దానికోసమే కదా. దానిలో ముందుది కూడు, తిండి. తిండి కలిగితే కండ కలదోయ్ కండ కలవాడే మనిషోయ్ అని చెప్పి మన గురజాడ గారు ఎప్పుడో చెప్పారు కదా. సో ఎవరు ఎంత పోరాటం చేసినా ఆ నాలుగు వేళ్ళు ముందు నోట్లోకి వెళ్ళటం కోసమే కదా. సో మనం సంపాదించే దానిలో ముందు మన ఆరోగ్యం కోసం ఖర్చు చేసుకోవాలి. సో మంచి తిండి తినడం కోసం ఖర్చు చేసుకోవాలన్నమాట. మిగిలినవన్నీ తర్వాత. ఫస్ట్ అయితే మన ఆరోగ్యానికి మేలు చేసే తిండి వాటి కోసం అయితే ఖర్చు పెట్టుకోవాలి. ఇంక ఇప్పుడు మనకి గవర్నమెంట్ అయితే కొన్ని ఫెసిలిటీస్ బాగానే ఎక్కడైనా కానీ ప్రొవైడ్ చేస్తుంది. విద్య అయినా వైద్యం అయినా ఇట్లాంటివి కొంత పావర్టీ లైన్కి కింద ఉన్న వాళ్ళకి కొన్ని కొన్ని ఇవి కూడా ఇస్తూ ఉన్నాయి కదా పథకాలు కూడా. సో వాటన్నిటిని యూజ్ చేసుకుంటూ చక్కగా మనకు వచ్చిన జీతంలో కొంత సేవ్ చేసుకుంటూ ఉన్న జీతంలో మన ఆరోగ్యానికి మంచి చేసే వాటిని చక్కగా కొనుక్కుని వాటిని తింటూ ఆరోగ్యంగా ఉంటూ కొంత సేవ్ చేసుకుంటూ ఉంటాం కాబట్టి ధైర్యంగా ఉంటూ ఉన్నాం అనుకోండి, మనతో అన్నీ ఉన్నట్టే. ప్రైవేట్ స్కూల్లో చదివిన పిల్లలే పెద్ద పెద్ద జాబులు చేస్తున్నారని ఎక్కడా లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్లో ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళందరూ సంపూర్ణ ఆరోగ్యవంతులు అయ్యారని ఎక్కడా లేదు. సో మనకి తగ్గట్టుగా మన అవసరాలకు వచ్చే ఆదాయాన్ని బట్టి మనం ఇవి ప్లాన్ చేసుకోవచ్చు. ఇప్పుడు తక్కువ జీతం ఉన్నప్పుడు గవర్నమెంట్ ప్రొవైడ్ చేసే విద్య అయినా వైద్యమైనా వాటన్నిటిని ఉపయోగించుకుంటూ చక్కగా ఉన్నదానిలో సేవ్ చేసుకుంటూ ఉన్నాం అనుకోండి, హ్యాపీగా ఉండొచ్చు. అలాగే అమ్మో ఒకటో తారీఖు సినిమా అందరికీ తెలిసే ఉంటుంది. దానిలో ఎల్బి శ్రీరామ్ గారు చాలా మంచి మాటలు చెప్తారు. ఇంట్లో ఒక్క మనిషి మాత్రమే కష్టపడుతూ ఉంటే మిగిలిన వాళ్ళందరూ ఆ కష్టం మీద బ్రతుకుతూ ఉంటారు కదా. అలా కాదు, ఇంటిల్ల పాది కుదిరితే కష్టపడుతూ ఉండాలి, అప్పుడు కొంతన్నా కూడా ఈ ఆర్థిక బాధల నుంచి బయటపడవచ్చు అని చెప్పి చెప్తారు కదా. సో అట్లా ఇంట్లో హస్బెండ్ ఒక్కడే కష్టపడాలని లేదు కదా, కుదిరితే ఇంట్లో వైఫ్ కూడా చిన్నదో పెద్దదో ఏదో ఒకటి, వేడి నీళ్ళకి చన్నీళ్ళు తోడంటారు కదా, అట్లా చిన్న జాబో సంథింగ్ ఏదన్నా ఒక చిన్న పనో చేసుకుంటూ ఉంటే కొంతన్నా మనకలా ఒక ధైర్యం ఉంటుంది మన లైఫ్ మీద. సో అట్లా వీలుంటే జాబ్ చేసుకుంటూ మనం హస్బెండ్కి సపోర్ట్గా ఉన్నాం అనుకోండి, కొంతకి కొంత అలా తోడవుతూ ఉంటుంది. మనకు ఆర్థిక సమస్యలు కూడా కొంతవరకు తగ్గుతాయి, మనకి ధైర్యంగా కూడా ఉంటుంది. ఎంత జీతం వచ్చినా దాని పక్కన ఎన్ని సున్నాలు పెరుగుతూ ఉన్నా కూడా మన కోరికలను అదుపులో ఉంచుకుంటేనే మనమైతే హ్యాపీగా ఉండగలమండి. ఇవాళ రోజున వచ్చింది కదా అని చెప్పి ఖర్చు పెట్టేసామనుకోండి, రేపటి రోజున రాకపోతే మళ్ళీ మనమే బాధపడాలి, మన లైఫ్ వెనక్కి ఒక 2 మెట్లు వెనక్కి తగ్గినట్టు అయిపోతుంది. సో అందుకని చెప్పి ఉన్న రోజున ఉన్నట్టుగా ఖర్చు పెట్టేయకుండా దాన్ని జాగ్రత్తగా పొదుపు చేసుకుంటూ ఉంటే ఫ్యూచర్లో మనకి ఏ టెన్షన్ లేకుండా ఉంటుంది. సో ఇదండి నా ఒపీనియను. మరి ఎక్కువ బోర్ కొట్టించానా? జస్ట్ నా ఫీలింగ్స్ మాత్రం షేర్ చేశానులేండి. నాకు తెలిసినంత వరకు నేను ఫాలో అయ్యే కొన్ని మాత్రం అలా అయితే షేర్ చేశాను. మీలో కొంతమంది కన్నా హెల్ప్ అవుతాయి, కొంచెం అన్నా మోటివేటింగ్ ఉంటుంది అనుకుంటున్నాను. సో ఇంకా అలా స్నాక్స్ ప్రిపరేషన్ అయితే అయిపోయిందండి. 2 రోజులు స్నాక్స్ చూసేశారు కదా. ఫస్ట్ రోజేమో జ్యూసు, గారెలు అవన్నీ చేశాను. ఇంకా నెక్స్ట్ డే స్నాక్స్ కూడా చూస్తారు కదా.
ఇంకా ఫ్రూట్స్ అవి కట్ చేసి ఇచ్చి సగ్గుబియ్యం పాయసం చేశాను. ఈ ఎండాకాలం అయితే సగ్గుబియ్యం పాయసం హాయిగా ఉంటుంది కదా. ఇంకా అమ్మ నాన్న అంటే వీళ్ళు కొంచెం అన్ని రకాల తిళ్ళు అంటే ఇష్టపడరు కదా. సో అందుకని కొంచెం వాళ్ళకి నచ్చేవి చేయడానికే ఇష్టపడుతున్నాను. ఇంకా ఆ రోజైతే సగ్గుబియ్యం పాయసం చేశాను. ఇంక ఇదైతే డిన్నర్ ప్రిపరేషన్ అండి. క్యారెట్ కొబ్బరి కూర చేస్తున్నాను. చాలా బాగుంటుంది ఫ్రై అయితే, సింపుల్గా చేసుకోవచ్చు, అసలు చాలా బాగుంటుంది. ఒట్టి కూర తినేయొచ్చు అన్నంత రుచిగా అయితే ఉంటుంది. సో నేను ఎలా చేస్తాను అన్నది అయితే షేర్ చేస్తాను, చూసేయండి. నేనైతే ఎప్పుడు చేసినా ఇలా తురిమే చేసుకుంటాను, క్యారెట్ అయినా కొబ్బరి అయినా ఏదైనా. మిక్సీలో చేస్తే ఏంటంటే మనకి ముద్దలాగా అయిపోతుంది, నీరు వచ్చేస్తుంది, మనకు అలా పొడి పొడిగా రాదు కూర. సో అందుకని ఇలా తురిమి చేసుకోవడానికి ఇష్టపడతాను. కొంచెం టైం టేకింగ్, బట్ మనకి అది తినేటప్పుడు ఆ సాటిస్ఫాక్షన్ బాగుంటుంది కదా. సో ఫస్ట్ క్యారెట్ తురిమేసుకున్నాను. ఇంకా కొబ్బరి కూడా అప్పటికప్పుడు ఫ్రెష్ కొబ్బరితో చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది, మనం ఫ్రీజర్లో ఫ్రీజ్ చేసుకున్న కొబ్బరి కన్నా కూడా. సో అందుకని చెప్పి ఒక కొబ్బరికాయ కొట్టి ఇంకా క్యారెట్ కొబ్బరి రెండు తురిమేసుకున్నాను. చాలా సింపుల్ కర్రీ, బాగుంటుంది. మనకి మార్నింగ్ లంచ్ బాక్సుల్లోకైనా కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా ముందైతే జస్ట్ పోపు పెట్టేసుకుంటున్నాను. పోపులో ఈ పప్పులు ఎక్కువ వేసుకుంటే క్రంచీగా ఉండి బాగుంటాయి. సో శనగపప్పు మినపప్పు అయితే కొంచెం ఎక్కువే వేసాను. ఇంకా ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పసుపు, కరివేపాకు ఇవన్నీ ఉంటాయి కదా మన రెగ్యులర్ స్టఫ్ తాలింపులో, అవన్నీ వేసేసుకున్నాను. ఇంకా దీనిలో ఉల్లిపాయ అయితే వేయట్లేదండి, తీపి వచ్చేస్తుంది కదా, అందుకని చెప్పి జస్ట్ తాలింపు వేయగానే డైరెక్ట్ క్యారెట్ అయితే వేసేస్తున్నాను. ఇంక ఇందులోకి కారం అయితే నేను మామూలు ఎర్రకారం అయితే వేయను, ఇలా పచ్చిమిర్చితో చేసిన కారం వేస్తాను. పచ్చిమిర్చి, జీలకర్ర, వెల్లుల్లిపాయ. కొబ్బరి వేసే దానిలో దేనికైనా కానీ ఇలా జీలకర్ర వెల్లుల్లిపాయ కలిపి వేసామనుకోండి, ఆ టేస్ట్ ఫ్లేవర్ రెండూ బాగుంటుంది. సో అందుకని చెప్పి అందులో కారం కోసం పచ్చిమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇంకొక పక్క అయితే నెయ్యి కరగేస్తున్నాను. అమ్మ వాళ్ళు తీసుకొచ్చారు వెన్నపూస. ఇంకా ఊర్లో వెన్నపూస అంటే తెలిసిందే కదా, అసలు చాలా బాగుంటుంది, ఫ్రెష్గా ఉంటుంది, ఇంకా స్మెల్ అది కూడా బాగా అనిపిస్తుంది. ఇంకొక పక్క అదైతే కరగపెట్టేస్తున్నాను. అది కేజీన్నర వెన్నపూస, ఇంకొక అర కేజీ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను, ఏమన్నా స్నాక్స్కి అక్కడ యూస్ చేయొచ్చు అని చెప్పి. ఇంకా 4 పొయ్యిల మీద 4 అయితే అవుతూ ఉన్నాయి. ఒక పక్కన అన్నం ఉడుకుతుంది, ఒక పక్కన ఏంటంటే పొద్దున పప్పుచారు పెట్టాను, ఇంకా అది బాగా చిక్కగా అయిపోయాయి. సో కొంచెం నీళ్లు పోసి కొద్దిగా మరగనిస్తున్నాను. అలా చేయకూడదు, హెల్త్కి మంచిది కాదు, బట్ ఇంకా వన్స్ ఇన్ ఏ వైల్ అన్నట్టు ఇంకా బాగా చిక్కగా అయిపోయింది. ఇంకా అందుకని చెప్పి సరే ఈ ఫ్రై కర్రీకి కాంబినేషన్ బాగుంటుంది కదా అని చెప్పి ఒక పక్క పప్పుచారుని కూడా అలా మరగబెడుతున్నాను. ఇంకా గ్రైండ్ చేసుకున్నాను పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఇంకా అదైతే వేసేసుకున్నాను.
కొంచెం సాల్ట్ కూడా వేసుకుని ఇది వేసుకుంటే చాలు, ఇంకంతే. మనం ఇంకా కారం ఏం వేసుకో అక్కర్లేదు, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా కొబ్బరి కూడా వేసేసుకున్నాను. ఇంక ఇదంతా వేసుకున్నాక జస్ట్ ఒక 1 or 2 minutes fry చేసుకుంటే చాలు. ఎక్కువ రోస్ట్ అయిపోయినా బాగోదు. స్టీల్ కడాయి కదా, నేను అటెళ్ళి ఇటు వచ్చేలోగా కొంచెం క్యారెట్ అయితే ఎక్కువ ఫ్రై అయింది. బట్ it's okay, బాగానే ఉంటుంది. ఇంకంతే, ఇందులో సాల్ట్, పచ్చిమిర్చి, జీలకర్ర, వెల్లుల్లిపాయ గ్రైండ్ చేసుకున్న పేస్ట్ అంతే, ఇంకేం వేయం. భలే ఉంటుందిలేండి టేస్ట్ మాత్రం. ఇంకా మా ఆడపడుచు వాళ్ళైతే ఇందులో ఏం చేస్తారంటే, మనకి మినప్పిండి వడియాలు ఉంటాయి కదా, వాటిని వేయించి గ్రైండ్ చేసి ఆ పౌడర్ వేసుకుంటారంట, బాగుంటుంది. ఒకసారి నేను కూడా అలా ట్రై చేశాను. ప్రజెంట్ మా ఇంట్లో అయితే మినప్పిండి వడియాలు లేవు, ఉంటే అలా వేసేదాన్ని, మరింత టేస్ట్ యాడ్ అయ్యేది. సో ప్రజెంట్ అయితే ఇలా ప్లెయిన్గానే చేసాను. అలా మినప్పిండి వడియాలు వేయించి గ్రైండ్ చేసి వేసుకుంటే ఏంటంటే ఒక రకమైన క్రంచీనెస్ వచ్చి జస్ట్ మనం స్నాక్స్లా తినేయొచ్చు అనమాట, అంత బాగుంటుంది. ఇంకా వంట అయితే ఆల్మోస్ట్ అయిపోవచ్చింది చూసారు, ఇలా చక్కగా పొడి పొడిగా వస్తుంది. మనం ఇలా తురుముకోవటం వల్ల, మిక్సీ వేసామనుకోండి ముద్దలాగా అయిపోతుంది, ఎంత మనం పల్స్లో పెట్టి చేసినా కూడా. ఇంకా ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకుని అలా తిప్పుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇంకా నెయ్యి అయితే దగ్గరుండి ఇలా కలుపుకుంటూ కరగబెట్టాలి కదా, కొంచెం మనం ఏమరపాటుగా ఉన్నా మాడిపోతుంది. ఇలా తిప్పుకుంటూ ఉంటే ఏంటంటే అడుగున అడుగు పట్టకుండా ఉంటుంది. అస్సలు అడుగునైతే ఆ గోదావరి అంటాం కదా, అదైతే రానే లేదండి. ప్యూర్ వెన్నపూస కదా, చక్కగా ఎంత కరగపెట్టామో అంత వచ్చేసింది. ఇంక ఇలా నురుగు ఆగింది అన్నాక ఇంకా మనం వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఆ తర్వాత కూడా హీట్ వల్ల ఇంకొంచెం కలర్ చేంజ్ అయిపోద్ది. సో అందుకని చాలా జాగ్రత్తగా ఉండాలి నెయ్యి విషయంలో. కొంచెం మనం లైట్ తీసుకున్నామా కలర్ మారిపోద్ది, టేస్ట్ మారిపోద్ది. స్టవ్ ఆఫ్ చేసినా చూసారా ఇంకా అది అలా మరుగుతానే ఉంది. ఇంకా హీట్కి అనమాట. ఇత్తడి గిన్నెలో కాస్తే నెయ్యి ఫ్లేవర్ అది బాగుంటుంది. ఇంకా నేనైతే ఎటువంటి తమలపాకులు ఇవేమీ వేయనులేండి, జస్ట్ అలా కాచేస్తాను అంతే. ఇంకా ఊరు నుంచి తెచ్చింది కదా, ఇంకా మంచి ఫ్లేవర్ అయితే ఉంటుంది ఫ్రెష్గా. ఫైనల్గా డిన్నర్ ప్లేట్ అయితే రెడీ అయిపోయిందండి. మార్నింగ్ చేసిన కొబ్బరి పచ్చడి ఉంది, ఇంకా పప్పుచారు, ఇంక ఇప్పుడు చేసిన క్యారెట్ కొబ్బరి ఫ్రై యమ్మీ యమ్మీగా. ఇంకా నెయ్యి కూడా చల్లగా అయిపోయింది. ఇంకా బాటిల్ అయితే పోసేసుకుంటున్నాను. ఇలాంటి గాజు బాటిల్లో పోసి చూసుకోవడానికి బాగుంటుంది కదా, బట్ యూస్ చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా యూస్ చేయాలి. యూజువల్గా అయితే స్టీల్ డబ్బాల్లోనే పెడతానులేండి, బట్ నాకు అది బాగా అనిపించింది ఆ లుక్ అది. సో ఇలా ట్రాన్స్పరెంట్ దానిలో ఉంటే చూడటానికి బాగుంటుంది కదా ఆ ఫీల్ అని చెప్పి, సో ఇంకా ఈ గాజు సీసాలు అయితే పోసేసాను. ఇంక ఈ సీసాలు చాలామందికి ఐడియా ఉండే ఉంటాయి. కాంప్లాన్, హార్లిక్స్కి మన చిన్నప్పుడు ఉండే కదా, అవి మా అమ్మ దగ్గర నుంచి తెచ్చుకున్నవి, ఇంకా భద్రంగా అలా వాడుతూ ఉన్నాను.
ఇంకా చూసారా, అడుగు అస్సలు పట్టలేదు, ఆ కొంచెం గోదావరి వచ్చింది. చిన్నప్పుడు ఇలా మా అమ్మ నెయ్యి కరగేయంగానే మా నాన్న నేను అయితే ఆ గోదావరి అంతా తినేసేవాళ్ళం. రోజు నెయ్యి కూడా మా అమ్మ అసలు అలా నెయ్యి చేయడం, ఇలా మా నాన్న నేను ఊడ్చేయడం అనమాట. ఏ రోజు నెయ్యి ఆ రోజు ఫుల్గా తినేసేవాళ్ళం. చిన్నప్పుడు అంత ఇదిగా ఉండేది. నెయ్యి కూడా ఆరోగ్యమేలేండి కంపేర్ టు నూనె కన్నా. చాలామంది నెయ్యి తింటే వెయిట్ పెరుగుతారన్న అపోహలో ఉంటారు, కానీ అలా ఏం కాదు, ఒళ్ళు బిగుస్తుంది యాక్చువల్గా నెయ్యి తింటే. ఫైనల్గా డిన్నర్ అయిపోయింది. ఇంకా చేసిన పాయసం కొంచెం ఉంటే దాన్ని కూడా ఒక పట్టు పట్టేశాను. సో ఇదండి ఇవాల్టి వీడియో. మా స్నాక్స్ అండ్ డిన్నర్ ప్రిపరేషన్స్ ఇలా అయితే సాగాయి. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching అండి. బాయ్.